ఇదిగోండి, ఇదే నేను చెప్పిన చిన్న జలపాతం. చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మీకు కెమెరాలో క్లారిటీ ఉందో లేదో నాకు తెలియదు, చిన్న ఫోన్ ఇది, ఫోన్తో చేసే ట్రై చేస్తున్నా, మీకు కనిపిస్తుందో లేదో మరి. ఇదిగోండి, చాలా అద్భుతంగా ఉంది. సౌండ్స్ వినిపిస్తున్నాయా మీకు? చాలా హైట్లో నుంచి ఆ జలపాతం అక్కడి నుంచి పడేసరికి చాలా అద్భుతంగా అనిపిస్తుంది. చిన్న చిన్న సౌండ్స్, అదిగో పిచ్చుకలు, పిట్టలు, చాలా పక్షుల కీచురావాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. నాకైతే చాలా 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 హ్యాపీగా ఉంది ఇక్కడికి వచ్చినందుకు. ఈ ప్రకృతిని నేను ఇంత దగ్గరగా చూస్తాను అనుకోలేదు. I'm so happy. దైవ దర్శనం కంటే నాకు ఈ ప్రకృతి దర్శనం చాలా హ్యాపీ, సంతోషాన్ని ఇచ్చింది. Thank you. మీరందరూ కూడా వస్తే ఖచ్చితంగా ఈ పాతాళగంగని ఈ రోడ్డు వీలో వచ్చి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్రకృతిని చూడండి, ప్రకృతిని ఆస్వాదించండి, చల్ల గాలిలో అద్భుతంగా ఉంటుంది. Bye bye.